హాయ్ అండి, this is Bharathi. Welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏంటి curry చూపిస్తున్నా, ఏం కర్రీయో అర్థం కావట్లేదా? చికెన్ ఫ్రై అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది చాలా ఫేమస్ అయిన రెసిపీ. అదేంటి అంటే రాజమండ్రి ఫేమస్ అయిన pandhalapaka అప్పారావు చికెన్ ఫ్రై. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి రైస్ వచ్చి బగారా రైస్ కానీ బిర్యానీ రైస్ కానీ కాంబినేషన్స్ అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను అండ్ అలానే వీడియోలో కూడా మెన్షన్ చేస్తానండి. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. ఎందుకంటే అవన్నీ లైన్గా చెప్తే మేబీ కన్ఫ్యూజ్ అవుతారు అనుకుంటున్నా. Let me explain. ఇక్కడ ధనియాలు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, యాలకులు 4, చెక్క 2 ఇంచెస్, లవంగాలు 5 తీసుకున్నానండి. ఇందులో మెయిన్ వచ్చేసపాటికి శొంఠి పొడి 1 టేబుల్ స్పూన్, కసూరి మేతి హాఫ్ కప్ తీసుకున్నాను, మిరియాలు 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, జీరా 1 టేబుల్ స్పూన్, ఎండుమిర్చి 8 or 10 తీసుకున్నాను. 10 స్పైసీని ఇష్టపడే వాళ్ళైతే 10 మిర్చీస్ తీసుకోండి. ఇంకా మనమైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. I mean regular చేసేదానికన్నా కొద్దిగా డిఫరెంట్ కాబట్టి ఈజీగానే అనిపిస్తుంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ ఎవరైనా ట్రై చేస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇన్స్టాగ్రామ్లో. ముందుగా అయితే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అయితే చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకొని దాన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అంటే త్వరగా అయిపోతుంది. మధ్య మధ్యలో అది కొంచెం ఇది కొంచెం చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకోవట్లేదు. ముందు ఫస్ట్ చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక పాన్లో తీసుకొని ఫ్రై చేసేసుకోవాలి. Don't mind, కింద అయితే పడిపోయింది.
పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఒక 1 kg chicken అయితే తీసుకున్నాను. chicken అయితే మంచిగా వాష్ చేసేస్తున్నాను. మేబీ వీడియో కొంచెం అటు ఇటు అవ్వచ్చు, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. 1 kg chicken అయితే తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఏం చేద్దామంటే మనం చికెన్ని బాయిల్ చేయాలి. అందుకోసం వాటర్ తీసుకొని వాటర్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ అయితే బాయిల్ చేయాలండి. కొద్దిగా బాయిల్ అయిన తర్వాత చికెన్ని ఆ వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఒక 20 మినిట్స్ బాయిల్ చేసేసినాక కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ బాయిల్ చేయండి, సరిపోతుంది.
ఇలా
బాయిల్ చేయడం వల్ల chicken ఒక 80% కుక్ అయిపోతుందండి. ఇది స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వాటర్ డ్రైన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి చికెన్ని.
ఇప్పుడు ఒక కడాయిలోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే తీసుకుందాము.
ఆనియన్స్ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే చాప్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. మేబీ అది క్లిప్ చూపించడం మర్చిపోయినట్టున్నాను. ఆల్రెడీ ఆనియన్స్ అయితే చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అందులో వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఏదో చేయాలనుకుంటాను, అక్కడ ఆ ఎఫెక్ట్ ఏం రాదు, సో అందుకే ఇలా ఉన్నట్టుంది. ఆనియన్స్ అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని, ఆనియన్స్ అయితే ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్ పేస్ట్ అయితే యాడ్ చేయాలండి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి మిక్స్ చేసేస్తున్నాను. పాన్ పెద్దదయ్యేపాటికి దాంట్లో ఏం కనిపించట్లేదు. పసుపు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి, మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్న chicken అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం కలిసేటట్టు ఇంకొకసారి మిక్స్ చేస్తాను. ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కారం అయితే యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. లేదు మేము ఎక్కువ కారం తినడానికి ఇష్టపడతాము అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇందులో ఒక టమాటా వేయాలి. అది ప్యూరీగాను వేయచ్చు, లేదా కట్ చేసి వేయచ్చు. నేను ఇక్కడైతే కట్ చేసే వేసాను. ఎందుకు కట్ చేశాను జ్యూస్ చేయకుండా ప్యూరీ చేయకుండా అంటే, ఇందులో మసాలా చేసేటప్పుడు ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్ని ఫ్రై చేసి మసాలా చేశాను కదా, ఆ మసాలా చేసే టైంలో నా ఫింగర్ అన్నది అది మిక్సీ జార్లో పడిపోయింది. సో నేను ఇంకా మిక్సీ జోలికి వెళ్ళలేదు, I mean jar జోలికి వెళ్ళలేదు. అందుకే టమాటాలు కట్ చేసేసి డైరెక్ట్గా వేసేసేసాను.
ఇందులో మధ్య మధ్యలో మా హస్బెండ్ హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఫింగర్ కట్ అయింది కాబట్టి కోపం వచ్చింది నాకు బాగా. నేను చేయను అన్నా నన్ను చేయమన్నారు అని, ఎందుకంటే ఇది ఆయన చూసిన రెసిపీ, ఇది చెయ్యి బాగుంటుంది, చెయ్యి బాగుంటుంది అని వంట చేయించారు నన్ను. కానీ నా ఫింగర్ అయితే బాగా పెయిన్ వచ్చేసేసింది, కట్ అయిపోయింది. బట్ శ్రీవారు ఆర్డర్ చేసిన తర్వాత మనం ఏది ఎలా ఉన్నా చేయాల్సిందే కదా, హస్బెండ్స్ అంతా అంతే. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. వేసిన తర్వాత మసాలాలు అవన్నీ మనం చేసి పెట్టుకున్నాం కదా, మసాలా వేసి హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. నేను ఇది చెప్తూ అది మిస్ అయిపోయాను. మనం ఇందులో ఎక్కడా సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. ఫస్ట్ chicken బాయిల్ చేసేటప్పుడు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసాం కదా. ఇప్పుడు మసాలా మొత్తం వేసి ఫ్రై చేసిన తర్వాత ఇందులో సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన లాస్ట్ ఇంకొచ్చేసేపటికి కొత్తిమీర కొద్దిగా అలా ఫ్రై పైన వేసేసి మిక్స్ చేసి ఇంకా తీసేసేసుకోవడమే. సో రెడీ అయిపోయింది రాజమండ్రి ఫేమస్ అయిన pandalapaka Apparao chicken fry. And దీనికి బగారా రైస్ అయితే చేశాను, దాని వీడియో అయితే పెట్టట్లేదు, ఓన్లీ chicken వీడియో వరకే పోస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు ఈ వీడియోలోనే బగారా రైస్ చేసిన క్లిప్స్ కూడా ఉన్నాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. I hope మీకు ఎంతో ఫేమస్ అయిన రాజమండ్రి pandalapaka Apparao chicken ఫ్రై నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే please subscribe to my channel and follow Insta ID. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ అయితే ఉంటాయండి, ప్లీజ్ Follow Me. And అలానే Sri_maghuva collection Instagram పేజ్ని కూడా ఫాలో చేయండి అండ్ సపోర్ట్ చేయండి. It's very trusted page. ఈ పేజ్కి అడ్మిన్ అండ్ ఫౌండర్ వచ్చేపాటికి నేనే. కొత్త కొత్త కలెక్షన్స్ కానీ న్యూ వెరైటీస్ కానీ ఈ పేజ్లో ఉంటే ప్లీజ్ చెక్అవుట్.